ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి మేము ఒక పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేస్తున్నాము నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము బట్ వెళ్ళేటప్పుడు వైఆర్ రోడ్ బై రోడ్ వెళ్ళాము సోనాలి నుంచి గోరఖ్పూర్ సోనాలి భైరవ్ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము ఫస్ట్ లుంబిని చూసాము లుంబిని తర్వాత మీ వెంటూ ముక్ ముక్తి నాథ్ మేము పోం అనే ప్లేస్ లో మేము ఆగాము పోఖ్రా అనే సిటీలో పోక్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి వెళ్లి సో ముక్తినాథ్కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి ఓన్లీ టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అవి పట్టుకుని మేము ముక్తినాథ్ నాథ్ వెళ్లాము ముక్తి దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా సిటీ ఎంటర్ అవ్వక ముందే మాకు మా డ్రైవర్ మేము ఏ డ్రైవర్ తో మేము ఇండియా నుంచి వెళ్ళాము ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి హోటల్ కాల్ చేశారు అని చెప్పారు మేము యాక్చువల్లీ మేము నిజమని అనుకోలేదు నమ్మలేదు మేము హోటల్ని ఎవరు కాలుస్తారని అనుకున్నాం కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము మేము ఏదైతే ముక్తి వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్ మీద రాబేశారండి రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి అంటే చాలా కాల్పులు జరిగాయి గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా ఒక్క సిటీలో అది చూసి మా మా డ్రైవర్ చాలా చాకచక్యంగా చందుల్లోకి తీసుకెళ్లి ఒక చందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చేసారండి ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలి అవ్వడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు ఇండియన్స్ టూరిస్ట్ వీళ్ళు ఏమి అనద్దు అని చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనకదారని వెళ్తే ఇంకా మంటలు వస్తున్నాయి అండి కొట్లంతా మంటలు వస్తున్నాయి మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలుసు మేము అక్కడ ఉంచుకున్నాం మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది ఆ లగేజ్ కూడా కాల్ అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కా పేల్చారు అంటే అంటించి సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలేదు డాక్ సెలవు చేసే పరిస్థితి కూడా లేదు సో అక్కడి నుంచి మేము మాకు డిక్తోచు ఫేజ్ లో ఉన్నాం ఆ లో రోడ్ మీద అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ని కూడా మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్ళిన డ్రైవర్ని కూడా కొట్టారండి ఆ వెహికల్ని కూడా డ్యామేజ్ చేశారు అతనికి బాగా కొట్టేశారు కుండీలతో కొట్టేశారు అండి సో ఆయన కూడా కొంచెం దెబ్బ తిన్నాడు మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్కి తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్ అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్కి తెలిసి ఇంకో హోటల్కి తీసుకెళ్లారండి ఆ హోటల్ చాలా బాగుంది వాళ్ళు చాలా మర్యాదగా చూసారు మమ్మల్ని లక్కీగా మేము ఆ హోటల్లో ఉండగలిచాము ఎందుకంటే ఆ హోటల్ జస్ట్ మంది బిఫోరే ఓపెన్ అయ్యిందంట కొత్త హోటల్ అయితే సో ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు కాబట్టి మాకు రూమ్ ఇవ్వగలిచారు వాళ్ళు మేము లోపల ఉండగలిచాము అక్కడే ఉన్నాము నేను అయితే అక్కడ వెళ్ళిన వెంటనే మేము ఫస్ట్ చేసిన పని ఇండియన్ ఎంబసీ మా వాళ్ళు ఎవరో స్క్రోల్ అవుతుంది ఇండియన్ ఎంబసీ నెంబర్ పెడితే ఇమీడియట్గా అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేశామండి వాళ్ళు మీరు ఎక్కడ సేఫ్గా ఉన్నారో అక్కడే ఉండండి కాండూ రాకండి అని చెప్పారండి కాట్మండు రాకండి అని చెప్పారు సో మేము కాట్మండు వెళ్ళాం మేము ఇక్కడే ఉండిపోతామని చెప్పి అక్కడే ఉంటాం అన్నాం పోగాలోనే ఉండిపోయాము అయితే పోగాలో ఉన్న తర్వాత అక్కడి నుంచి మన్నాడు పొద్దున్న నేను లోకేష్ సార్ అంటే ఈ లోపు మనకి ఆర్టీజీఎస్ వాళ్ళు చేశారండి ఎన్ఆర్టీ వాళ్ళు చేశారండి వీళ్ళందరూ ఫోన్లు చేస్తూనే ఉన్నారండి ఆ తర్వాత ఏపీ భవన్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్లు వస్తూనే ఉన్నాయి మా కంటిన్యూస్గా అండ్ అట్ మార్నింగ్ టెన్ థర్టీ ఆల్సో సార్ లోకేష్ తోని వీడియో కాల్లో జాయిన్ అవం జూమ్ జాయిన్ అవ్వమని కూడా మాకు మెసేజ్ వచ్చింది మేము జాయిన్ అయ్యాము అం ఆయన ఆయనతో మాట్లాడిన తర్వాత మాకు ధైర్యం కూడా వచ్చింది ఆయన ఎంత జాగ్రత్తలు చెప్పారంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి మీకు ఎప్పుడు ప్రతి రెండు గంటలకి మీకు ఒక అప్డేట్ వస్తుంది సో మీకు జాగ్రత్తగా ఉండండి మీరు అసలు అక్కడి నుంచి మేము ఏదో ఒక మిమ్మల్ని ఎలాగో అక్కడి నుంచి తీసుకొస్తాం అని ఆయన ఎంత ధైర్యం చెప్పారండి అలాగే మాకు నారా చంద్ర శ్రీ గౌరవనీల చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆయన ఇంతకు ముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు విశాఖ వాసులు ఉద్దు మర్చిపోలేము ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు సేమ్ అలాగే మాకు మాకు అర్థమైపోయింది మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే నారా లోకేష్ గారు మాకు చెప్పారు అలాగే ఆ తర్వాత మాకు ఇమీడియట్ గా మాకు రామ్మోహన్ నాయుడు గారు మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా బట్ హెల్ప్ చేయడం జరిగింది మన ఎంపీ శ్రీ భరత్ గారు అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు ఆవిడ డైరెక్ట్గా నాతో మాట్లాడారు ఒక మహిళ ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి ముఖ్యంగా అందరూ ఆర్టీజీఎస్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా చాలా మర్యాదగా ఆఖరిలో లాస్ట్ లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ఏపీ భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు క్షితిజ్ అని సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అంటే ఆయన ఒకే మాట అన్నారు దిస్ ఈజ్ అవర్ డ్యూటీ మేడం యూ నీ నాట్ థ్యాంక్ అల్స్ అంత అంత బాగా చెప్పగలిచే అవకాశం ఇంకెవరికి ఉండదండి ఆయన నా డ్యూటీ అన్నారండి అది చాలు మాకు అంత చాలా బాగా చూసారు ఇవాళ పొద్దున మేము ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు మీ ఇక్కడ చేరే వరకు మేము ఆఖరికి లాస్ట్ ఇమిగ్రేషన్ కాఠమండూలో అయ్యే వరకు కూడా మా అలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్ మాకు అప్ ఉంది ఇమిగ్రేషన్ అయ్యే వరకు కూడా వాళ్లే హెల్ప్ చేశారు మాకు విధాల హెల్ప్ జరిగింది అలాగే మా కోసం ప్రత్యేకంగా పోక్రా నుంచి కర్నూలు రావడానికి కేవలం ఒక పది మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోను సార్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అంటే మేమైతే విందాం సార్ ఇదే ఫస్ట్ టైం మాకు ఇది చాలా అంటే విఆర్ సో లక్కీ అంటే అక్కడ సేవ్ అయ్యం ఒక లక్ ఇక్కడికి రాగలగడం ఇంకో లక్ సో ఈ రావడానికి కారణమైన మన మన అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా లోకేష్ బాబు గారికి అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకోవాలండి అలాగే ఇక్కడ నుంచి ప్రతి వాళ్ళు మేము సేఫ్ గా రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి మా గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలండి ఇట్స్ అవర్ డ్యూటీ ఇట్స్ ఆల్సో అవర్ డ్యూటీ వైజాగ్ నుంచి వచ్చిన పది మంది పొకారా నుంచి ఇక్కడికి ఖాట్మండు వచ్చాము కాట్మండు ఫ్లైట్ ఎక్కేసాము వైజాగ్ వస్తున్నాము ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు హోమ్ మినిస్టర్ అనిత్ గారు అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఏపీ భవన్ ఆఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు అలాగే విశాఖ ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా ధన్యవాదాలు అలాగే మన అఫీషియల్స్ అందరూ ఆర్టీజీఎస్ అఫీషియల్స్ ఎన్ఆర్టీ అఫీషియల్స్ ఎవ్రీబడి కాన్స్టెంట్ గా అన్స్టింటింగ్ సపోర్ట్ అండ్ మోరల్ సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్ఐసి ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మా ట్రోమా నుంచి మా ట్రోమా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యుల అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు